అందరికీ నమస్కారం. మొన్న గురువారం నాడు ఆ రోజు తీసిన వీడియోస్ అండి ఇవి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరిగిన విషయాలతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. ఈ వర్షాలు పడితే ఇల్లు ఎలా తయారవుతుందంటే ఎటు చూసినా బట్టలే, తడి బట్టలే. అలాగ కొన్ని బయట ఉంచేసాను, కొన్ని అవసరమైన లోపలికి తీసుకొచ్చాను. ఇంట్లో ఎక్కడా మేకులు కానీ హ్యాంగర్స్ కానీ అవి లేవండి. అంటే అడిగి డ్రిల్ చేసుకోవచ్చేమో నాకు తెలియదు, కానీ ఏంటో ఇలాగే గడిపేస్తున్నాం అనమాట. అలాగే సందులో కూడా ఏమీ అసలు ఒక మేకులు కొట్టుకోవడానికి కూడా అనువుగా లేదు. ఎత్తు అనమాట రూఫ్, సందులో ఉన్న సన్షేడ్ ఎత్తు. పా పాతింట్లో అయితే చక్క ఆయన ముందే అన్నీ కట్టించారు, తీగ కూడా కట్టింది మేము వచ్చేసరికి. తర్వాత మళ్ళీ మేము కట్టుకున్నాం అనుకోండి మంచివి. ఇక్కడైతే మాత్రం అయితే మేడ మీదకి ఎక్కాలి, లేదా బయట ప్లేస్లో ఆరవేసుకోవాలి. వర్షం పడితే తడిసిపోతూనే ఉంటాయి. ఇకపోతే చూసారా, ఇలా కొత్త స్టవ్ వల్ల పాల ప్యాకెట్ ఇలా పెట్టగానే అలా పొంగుతున్నాయి అనమాట. ఒక్కొక్క ఒక్కోసారి అక్కడే ఉంటాను, అయినా సరే ఏదో నిమిషంలో మనం చూసుకోకపోతే పొంగుతాయి. నాకైతే వెంటనే ఆ స్టవ్ క్లీన్ చేసి చెయ్యకపోతే ఇంక మిగిలిన పని చేయాలనిపించదు. ఏంటంటే అవన్నీ ఇంకా వేడికి మళ్ళీ అట్టల్లా కట్టేస్తాయి కదా, అప్పుడు క్లీనింగ్ కష్టమవుతుందని ఇంకా అప్పటికప్పుడే అది చేస్తానమాట. అందులో కొత్త స్టవ్ మోజు ఒకటి ఉంది కదా, అలా అని కాదనుకోండి, ఏ స్టవ్ అయినా సరే నేను అలాగే ఉంచుతాను. ముందు రోజు రాత్రి నృహరి కాబూలు శనగలు నానపెట్టమన్నాడు అనమాట. వాడవి ఉడికిస్తే ఇక్కడ ఇంటి దగ్గర తినడమో లేదా ఆఫీసుకు పట్టుకెళ్ళడమో ఏదో ఒకటి చేస్తానమ్మా అని. అయితే బుధవారం నానపెట్టుకున్నట్టున్నాడు వాడే. ఇంకా గురువారం ఉదయం అవి ముందుగా కుక్కర్లో వేసి కొంతసేపు ఉడికాక ఉప్పు పసుపు కూడా వేసాను. ఉప్పు కూడా అప్పుడే వేయకపోతే ఉత్తినే తినడానికి బాగుండవు అనమాట శనగలు. కూరకైతే మళ్ళీ కూరలో గ్రేవీలో వేస్తాం కానీ, అందుకని ఉప్పు కూడా వేసి ఉడికించాను. చాలా సూపర్గా ఉడికాయి అనమాట. అలాగని నేను కన్ఫర్మ్ చేస్తే చాలదు, వాడికి చూపించాలన్నమాట. అమ్మ చూపించు అన్నాడు. నృహరి ఆఖరికి ముప్పై ఏళ్ల పైన ఎక్స్పీరియన్స్ ఇలాగ నువ్వు టెస్ట్ చేస్తున్నావా అంటాను నేను. అంటే అలా కాదమ్మా, ఉత్తినే తినాలి కదా, బాగా ఉడకపోతే తినలేము అంటాడు. నీకు ఉడికి ఉడకని పదార్థాలు పెట్టడం నా జీవిత జయం ఏం కాదు, నువ్వు నీకు సరిగ్గా పెట్టడమే నా జీవిత లక్ష్యం అంటాను నేను. ఇప్పుడు ఇలాగా వాయిస్ ఇస్తూ ఉంటే వెనక వీధిలో గణేష్ నిమజ్జనం అవుతోంది. దానికి మంచి ధూమ్ధామ్గా తీన్మార్ అవుతోంది. ఒక్కోసారి ఆపుతున్నారు, ఒక్కోసారి అవుతోంది. ఇంకా సాయంత్రం ఐదున్నర అయిందనమాట. ఇప్పటి నుంచే మొదలెట్టారు. ఇది సుమారండి అర్ధరాత్రి పన్నెండు, ఒంటి గంట, రెండు, మూడు వరకు కూడా కొనసాగుతుంది. ఎందుకంటే పాత ఇంట్లో ఉన్న అనుభవం అనమాట. తెల్లవారులు ఉంటుంది. ఇంకా ఎప్పుడో మనకి తెలియకుండా నిద్ర పట్టాలి తప్ప మనం మెలకువగా ఉన్నంతసేపు అది వినిపిస్తూనే ఉంటుంది. ఆ ఉడికిన కాబూలు శనగలు ఒక గిన్నెలో తీసాను, మూత పెట్టి ఉంచాను వాడు వెళ్ళేటప్పుడు ఇద్దామని. తర్వాత ఐదు బంగాళదుంపలు కుక్కర్లో నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నాను. ఇది ఎప్పుడు తెలుసా, ఇది గురువారం వీడియో అని చెప్తున్నాను కదా, అంతకుముందు శనివారం నాడు దోశపిండి. ఆ రోజు షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇంట్లోనే రుబ్బి దోశలు వేసానని. అది ఆ పిండి ఉండిపోయింది, వాడు తినడు, బయట వర్షాకాలం, ఏం చేస్తాను చెప్పండి. ఇంక గురువారం మొత్తం మీద ఈ దోశ పిండితోటే మొత్తం రెసిపీస్ ఆ రోజు. ముందుగా ఏంటంటే కొంత పిండి తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ పెరుగు గిన్నె ఉంది కదా, దాంట్లో తీసి పెట్టుకున్నాను. ఈ గరిటున్న గిన్నెలో పిండి దోశలకు ఉంచుకున్నాను అనమాట. వాడు వెళ్ళేటప్పుడు ఇలాగా కాబులు శనగలంతా అలాగా వార్చేసి ఆ నీరంతా పోయాక వాడికి బాక్స్లో వేసి ఇచ్చాను. తర్వాత ఈ బంగాళదుంప కూర చేసుకోవాలని, ఏదో ప్రత్యేకించి కోరిక కాదు, చెప్పాను కదా వస్తువులు పాడైపోతూ ఉంటాయని, నేను అలా చేసుకుంటూ ఉంటాను. ఇదిగో వాడు ఆఫీస్కి బయలుదేరాడు, వెనకాలే నేను వెళ్ళానా.
ఓయ్ బాబాయ్.
వీధిలో ఒక బొచ్చు కుక్క పిల్ల తిరుగుతోంది. ఎలా వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదనమాట. ఇలా గేటు తీయగానే నా మీదకి వస్తుంది. నాకు అసలే అదో రకమైన ఫీలింగు, అందుకే గేటు వేసుకొని వచ్చేసి ఇలాగ గ్రిల్స్లోంచి వీడియో తీసుకుంటూ వాడికి టాటా చెప్తున్నాను అనమాట. అయితే వాడిని కూడా కదలనివ్వకుండా చాలాసేపు వాడి చేత ఒక ఐదు నిమిషాల సేపు వాడి చుట్టూ తిరిగింది. ఇలా రావడం, కాళ్ళ దగ్గరికి రావడం, బండి తీయనివ్వకుండా అడ్డుపడ్డం అలా చేసింది. బాగుంది అనిపించింది. తర్వాత మళ్ళీ కనిపించలేదు. ఎవరిదో మరి ఇంట్లోదే బయటకు వదిలేరో లేదా ఎక్కడి నుంచో వచ్చిందో తెలియదు. కానీ ఆ రోజు వాడు ఆ శనగలు పట్టుకొని వెళ్ళిపోయాడు అనమాట ఆఫీస్కి. అదెంతండి, మూడు నాళ్ళ ముచ్చట అనుకోండి. తర్వాత మళ్ళీ శుక్రవారం కూడా ఆఫీస్కి వెళ్ళాడు, కానీ ఏం తీసుకెళ్ళలేదు. తర్వాత వాడు వెళ్ళిపోయాక ఇలాగా లోపలికి వచ్చి ఆ కూర చేసుకున్నాను అనమాట, బంగాళదుంపల కూర. నిజానికి దోశల్లోకి చట్నీ కూర రెండూ బాగుంటాయి అనుకోండి, కానీ చట్నీకి ఎక్కువ ప్రిఫరెన్స్. చెప్పాను కదా ప్రత్యేకించి కోరిక కోసం కాదు, ఆ వస్తువులు అయిపోవాలి, బంగాళదుంపలు పాడవుతున్నాయని. ఆ గిన్నెలో ఆవాలు, జీలకర్ర పోపు వేసుకొని మినపప్పు కూడా వేశాను. అది వేగిన తర్వాత ఈ బంగాళదుంపలన్నీ ముద్దగా చేసుకొని వేసానమాట. అందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసాను అనుకోండి, చిన్న అల్లం ముక్కలు కూడా వేశాను. అయితే ఏంటంటే ఆ రోజు నేను ఊహించినంత రుచిగా లేదు, బాగుంది కానీ ఇది ఉప్మా కూరలా ఉంది. ఉప్మా కూరలో గరం మసాలా వేసుకొని తింటే ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. అయితే దోశలకు కూడా మామూలుగా మనం కూరపొడి వేయించి ముద్ద రుబ్బి పెట్టుకుంటాం చూడండి, అలా కూర చేసుకొని తింటేనే బాగుంటుంది అనిపించింది నాకు. ఎలాగో ఇంత ఎఫర్ట్ పెట్టాను, అలాగే చేసుకోవాల్సింది అనుకున్నాను. సరే అయిపోయింది అనుకోండి. అమ్మ నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు సరిగ్గా తినవు, రైస్ పెట్టేసుకొని ఏ ఆవకాయ తినకు, ఏదో ఒకటి చేసుకోమ్మా, కూర కానీ పప్పు కానీ అన్నాడు. ఏ నేను సూపర్గా తింటాను ఈరోజు దోశలు బంగాళదుంపల కూర, నీకు తెలియదా అన్నాను. అయితే ఏంటంటే దోశలు చాలా బాగా వచ్చాయి, సూపర్గా వచ్చాయి. కానీ ఆ మూడో నాలుగో అయ్యాయండి, నాలుగు అయినట్టున్నాయి. మూడు మీడియం సైజువి, ఒకటి చిన్నది. అయితే రెండు తింటుండగా ఇది చల్లారిపోతుంది కదా, అప్పటికే విత్ ఇన్ మినిట్సే అదేంటంటే గట్టిగా అయిపోయిన ఫీలింగ్ వచ్చింది నాకు.
కొన్న పిండి వస్తుంది చూడండి, అలాగ కొన బయట కొన్న పిండితో దోశలు వేసి మర్నాడు తింటే ఎలా ఉంటాయో అలాగే ఉంది. చక్కగా ఇంట్లోనే రుబ్బాను కదా, ఎందుకు ఇలా అయింది అనుకున్నాను. వేడిగా తింటే చాలా బాగున్నాయి. అయితే ఇంకో విషయం ఏంటంటేనండి, ఈరోజు ఈరోజు సెప్టెంబర్ మూడు కదా, ఈరోజు భాద్రపద శుద్ధ ఏకాదశి, పూర్వాషాఢ నక్షత్రం, మా నాన్నగారి పుట్టినరోజు అనమాట. నిజంగానండి ఆయనంత మంచి వాళ్ళు ఎవరు ఉండరు తెలుసా అసలు. మంచివాళ్ళు ఉంటారు, తెలివైన వాళ్ళు ఉంటారు, తెలివైన మంచి వాళ్ళు ఉంటారు, కానీ అమాయకమైన మంచివాళ్ళు అనమాట మా నాన్నగారంటే. ఆయనకి చెడు చెయ్యాలని చూసిన వాళ్ళని కూడా క్షమించే అంత గొప్ప మనిషి అనమాట. ఎవరైనా తప్పు చేస్తే మనం సాధారణంగా ఎవరి గురించైనా ఒక విషయం తెలిసిందనుకోండి, చూడు ఎలా చేసిందో, చూడు ఎలా చేసాడో అనుకుంటాం కదా సాధారణంగా. అంటే మీ మనం అంటే అర్థం చేసుకోండి జనసామాన్యంలో ఇన్ జనరల్ అనమాట. అలాగే ఏదో సపోజ్ నేను మా అక్క ఉన్నాం అనుకోండి, ఇంకోళ్ళతో చూడు ఎలా చేసిందో అంటామా? కానీ మా నాన్నగారు అలా ఎవ్వరి గురించి అనుకోద్దని చెప్పేవారండి. ఆయన ఏమనేవారు తెలుసా, ఆ తప్పు చెయ్యడానికి వాళ్ళనేవో పరిస్థితులు ప్రేరేపించి ఉండొచ్చు, అవతల మనుషులది తప్పు, ట్రాప్ చేయడం వాళ్ళ తప్పు, వీళ్ళది కాదనేవారండి. అంత మంచివారనమాట. నిజంగా చెప్తున్నాను కదా, ఆయనకి చెడు చేయాలని చూసిన వాళ్ళని కూడా క్షమించే అంత గొప్ప గుణం, అంత అమాయకులు. మా శ్రీను అంటే నాకెందుకు అంత అభిమానం తెలుసా? నిజానికి శ్రీను నేను కలిసి చదువుకున్నాం. అయితే నేను కలిసి చదువుకున్న వాళ్ళందరూ నాతో అలా లేరు, నేను వాళ్ళతో అలా లేను. శ్రీనివాస్ ఒక్కరే ఎందుకు అలా ఉన్నారంటే మా నాన్నగారి మీద ఉన్న గౌరవం. మా నాన్నగారి మీద ఉన్న గౌరవం నా మీద ఉన్న అభిమానంగా మారింది తప్ప నేను పెద్ద చేసిందేమీ లేదు. నిజానికి హయత్ నగర్లో ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడండి, ఖైరతాబాద్లో ఉంటారు. అక్కడి నుంచి బండి మీద వచ్చారు ఒకసారి. ఫస్ట్ భార్య అదే జయ, శ్రీరాము, శ్రీను ముగ్గురు వచ్చారు. తర్వాత నుంచి వాళ్ళిద్దరే వచ్చారు. నిజానికి కరోనా కంటే కొంచెం ముందు ఆ రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో తనకి అనుకోకుండా హార్ట్ ప్రాబ్లం వచ్చిందనమాట. తనకు అను అలా వచ్చినందుకు స్టంట్ కూడా వేశారు. తను చెప్తే తప్ప ఆ విషయం నాకు తెలియదు. చెప్పినప్పుడు నేను వెళ్దాం అనుకుని లోపల నేను విజయనగరం వెళ్లాల్సి వచ్చింది మా అక్క కొడుకు వడుక్కి. వెళ్ళొచ్చాక వెళ్దాం అనుకుంటే కరోనా వచ్చిందంటే నేను అక్కడ మూడు నెలలు ఉండిపోయాను కదా. ఇంకా ఆ తర్వాత కూడా అందరూ దూరం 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 ఉండం కదా, మనం ఎందుకు ఇంకోళ్ళకి వెళ్ళి ఇబ్బంది కలిగించాలి, వెళ్ళొద్దు అని అలా ఇంట్లోనే ఉండిపోయాం కదా చాలామంది అలాగా. అలాగ తనే ఒకసారి మళ్ళీ వచ్చాడనమాట. తనకి ఇబ్బంది అయ్యి నేను వెళ్ళకపోయినా సరే మళ్ళీ తనే వచ్చాడు. ఇదంతా మా నాన్నగారి గొప్పదనమే అనుకుంటాను తప్ప నా గొప్పదనం అయితే ఏమీ లేదండి. శ్రీనితో అదే అంటూ ఉంటాను, మీరే గనక కొంచెం వెనకబడి ఆహా ఈవిడ రాలేదు కదా మనం ఎందుకు వెళ్ళాలే, మనం ఎందుకు పలకరించాలే అనుకుని ఉన్నట్టయితే మన బంధం ఇంతవరకు వచ్చేదే కాదు, అసలు నిలబడేది కాదు అంటూ ఉంటాను.
ఎందుకంటే నేను మెయింటైన్ చేసే రిలేషన్స్ చాలా తక్కువ అండి, అసలు ఎవరూ లేరు. నాకు రక్త సంబంధం ఉన్నది మా అక్క, తన పిల్లలిద్దరూ, నేను నా పిల్లలు. ఇంకా మిగిలిన సంబంధాలు బంధాలు అంటారా అంతంత మాత్రం. శ్రీను మాత్రం ఒక తోబుట్టులాగా ఎప్పుడూ పలకరిస్తూనే ఉంటాడు. అదేంటంటే ఇంగువ కట్టిన గుడ్డ అన్నట్టు, లేదా చెట్టు పేరు చెప్పుకొని పళ్ళు అమ్ముకోవడం అంటారు చూడండి, అలాగా నా తండ్రి గొప్పదనమే అనుకుంటాను నేను. అప్పట్లో ఆయన నేర్పితే నేర్పారు, అది గుర్తుపెట్టుకొని ఇప్పుడు నా మీద అభిమానంగా ఉండాల్సిన అవసరం అసలు లేనే లేదు శ్రీనికి, అస్సలు లేదు. ఈరోజు మా నాన్నగారి జయంతి సందర్భంగా ఇవన్నీ ఎందుకో చెప్పాలనిపించింది మీతోటి ఆ జ్ఞాపకాలు. ఈరోజు పొద్దున్నండి అర్జెంటుగా, ఇప్పటికి ఎంత అయింది అనుకుంటున్నారు, పదకొండు పావు దాటింది, పదకొండు అయింది అనుకోండి. స్నానం పానం లేదు. ఇప్పుడు ఈరోజు వెళ్ళకపోతే నేను ఇంక వెళ్ళలేను అనుకొని అర్జెంటుగా ఆ షాప్కి వెళ్ళి అక్కడ బాగుంటాయి చీపుర్లు చీపుర్లు వత్తులు, నూలుపప్పు అలాంటివన్నీ ఈరోజు కొని తెచ్చుకున్నానమాట. ఈవిడంటారు ఈ షాప్లో ఉండే అమ్మాయి అశ్విని ఆవిడ పేరు. అది కూడా వీడియో తీసిన ఎందుకో మిస్ అయింది, మీరు మా షాపు గురించి చెప్పనే లేదని. చెప్పానమ్మా మీరు ఆ వీడియో చూసుండరు అన్నాను నేను. ఆ షాపు వెంకటరమణ ట్రేడర్స్ అని నాగోల్ నుంచి కొత్తపేట వెళ్లే రోడ్లో ఉంటుందండి. అక్కడ అన్ని మంచి సరుకులు ఉంటాయి. ముఖ్యంగా హైదరాబాద్ వచ్చాక నేను నువ్వుల పప్పు కోసం చాలా వెతికానమాట. డీమార్ట్లో ఉంటుంది కానీ అంత నాకు మంచిది అనిపించలేదు. ఇక్కడైతే ఏఎస్ బ్రాండ్ దొరుకుతుంది ఖచ్చితంగా, మీరు నా కోసమైనా తెప్పిస్తూ ఉండండి, నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పేదాన్ని. ఇప్పుడు కొంచెం వాడకం తగ్గిందనుకోండి. సరేనండి, మరి ఇప్పటికివే ముచ్చట్లు. మరిన్ని విశేషాలతో కానీ ఒక మంచి విషయంతో కానీ మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.